విజయవంతమైన పంట ఉత్పత్తికి అత్యంత ముఖ్యమైనది విత్తనం. సాగులో ఎనలేని ప్రాధాన్యత విత్తనానిది. నాణ్యమైన విత్తనం నాటితే సగం దిగుబడి సాధించినట్లే అన్నది ఆర్యోక్తి. కూరగాయల పంటల సాగులో కూడా విత్తనం ప్రాధాన్యత ఎక్కువే. ఉత్పత్తి ఖర్చులలో మరీ ఎక్కువ పాళ్లు తీసుకున్నప్పటికీ ఎరువులు, సాగునీరు, సస్యరక్షణ మందులు, శుద్ధి విధానాలు వంటి ఇతర ఉత్పత్తి కారకాల వాడుక సామర్థ్యం విత్తనంపైనే ఉంటుంది. నాణ్యమైన విత్తనమే సాగులో అధిక దిగుబడికి, ఆదాయం రాబడికి పునాది అని చెప్పుకోవచ్చు. అలాంటి నాణ్యమైన విత్తనాన్ని రైతు స్థాయిలో తయారు ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం.
వ్యవసాయ రంగంలో రైతులు అధిక దిగుబడి సాధించడానికి ప్రధానమైన మూలం విత్తనం. పంట దిగుబడి, మార్కెట్లో పంటకు డిమాండ్, లాభాలు మొదలైన అంశాలన్నీ మనం విత్తిన విత్తన నాణ్యత మీదే ఆధారపడి ఉంటాయి. కాబట్టి పంట ఉత్పాదకత పెంపుదలలో నాణ్యమైన విత్తనం కీలకమైనది. వివిధ పంటలలో ఇతర ఉత్పాదకత అంశాలను పరిశీలిస్తే కేవలం నాణ్యమైన విత్తనం వాడకం ద్వారానే పదిహేను నుంచి ఇరవై శాతం అధిక దిగుబడులను సాధించవచ్చని పరిశోధనల ద్వారా రుజువైంది. విత్తన నాణ్యత ఎన్నో అంశాలపై ఆధారపడి ఉన్నప్పటికీ జన్యుపరమైన, యాజమాన్యపరమైన కారణాలు విత్తన నాణ్యతను కాపాడడంలో ముఖ్య పాత్రను పోషిస్తాయి. సాధారణంగా విత్తనాలు రెండు రకాలు ఉంటాయి. ఒకటి ధృవీకరణ విత్తనం అయితే రెండవది ట్రూత్ఫుల్లీ లేబుల్డ్ విత్తనం. అయితే విత్తనం చట్టం ప్రకారం దేశంలో విక్రయానికి ఉంచబడిన ప్రతి విత్తనం ఖచ్చితంగా లేబులుండాలి. అంటే విత్తన వివరాలతో కూడిన సమాచారం అన్నమాట. ధృవీకరణ ఉన్నా లేకున్నా లేబుల్ మాత్రం ఉండాల్సిందే. ధృవీకరణకు విత్తనోత్పత్తిదారుడు విత్తన క్షేత్రాన్ని ముందుగా నమోదు చేసుకోవాలి. ఆ తర్వాత అన్ని అంశాల్లో సంతృప్తి చెందిన తర్వాత లేబుల్ మంజూరు చేయడం జరుగుతుంది. ట్రూత్ఫుల్లీ లేబుల్డ్ విత్తనాల ఉత్పత్తిని ఆయా విత్తన సంస్థలే పర్యవేక్షించుకుంటాయి. ధృవీకరణ విత్తనాలకు నీలిరంగు లేబుల్, ట్రూత్ఫుల్లీ లేబుల్డ్ విత్తనాలకు ఆకుపచ్చ రంగు లేబుల్ ఉంటుంది. ఉత్పత్తి చేసిన విత్తనాన్ని పంటను బట్టి కొంతకాలం వరకు నిల్వ చేసుకుని సాగుకు వాడుకోవచ్చు. రైతులు తమ స్థాయిలో విత్తనోత్పత్తికి సంకర రకాలను ఎన్నుకోరాదు. కేవలం ప్రభుత్వ రంగ సంస్థలు, విశ్వవిద్యాలయాలు విడుదల చేసిన రకాల్లో మాత్రమే విత్తనోత్పత్తి చేపట్టాలి. అందుకు కావలసిన విత్తనాన్ని సంబంధిత బ్రీడరు లేదా సదరు సంస్థ లేదా అధీకృత ఏజెన్సీ నుండే పొందాలి. రసీదును భద్రపరుచుకోవాలి. విత్తనోత్పత్తికి ముందుగానే క్షేత్రంలో వేర్పాటు దూరం, మురుగునీరు పోయే సౌకర్యాలను నిర్దేశించుకోవాలి. అప్పుడే మేలైన విత్తనోత్పత్తి సాధ్యమవుతుంది.
విత్తనోత్పత్తికి తెలంగాణ అత్యంత అనుకూలమైనది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను నుంచి ఇరవై ఐదు శాతం భూములు విత్తన క్షేత్రాలుగా మారాయి. రాష్ట్రంలో సాగవుతున్న కూరగాయల్లో టమాటాను ప్రధాన పంటగా చెప్పుకోవచ్చు. చిన్న, సన్నకారు రైతులు ఎక్కువగా ఈ పంటనే సాగు చేస్తూ ఉంటారు. తమకు కావలసిన విత్తనాలను సొంతంగా ఉత్పత్తి చేసుకునే వీలుంది. విత్తన సేకరణకు బాగా ఎరుపుగా పండిన పంట పండ్లను మాత్రమే ఎంచుకోవాలి. అలాగే వంగ పంటలో కూడా సూటి రకాలలో రైతులు సొంతంగా తమ స్థాయిలో విత్తనోత్పత్తి చేపట్టవచ్చు. ప్రస్తుతం రంగును బట్టి, ఆకారాన్ని బట్టి పలు సూటి రకాలు అందుబాటులో ఉన్నాయి. మరోవైపు బెండ ఉష్ణమండలపు పంట. వేడితో కూడిన వేసవిలో బాగా వస్తున్నప్పటికీ వెచ్చని తేమతో కూడిన కాలంలో కూడా పంట వస్తుంది. విత్తనోత్పత్తికి శంకు రోగాన్ని తట్టుకునే సూటి రకాలను ఎంచుకోవాలి. పూసా సవానీ, పంజాబ్ పద్మిని, పర్భని క్రాంతి రాష్ట్రంలో సాగు చేసే ఇతర సూటి రకాల విత్తనోత్పత్తికి ఎంచుకోవడం మేలు. తీగజాతి కూరగాయల్లో విత్తనోత్పత్తి ముఖ్యమైనది. తెలంగాణ రాష్ట్రంలో సోర, బీర, దొండ, పొట్లతో పాటు పచ్చిదోస, కూరదోస, గుమ్మడి, బూడిద గుమ్మడి వంటి రకాలు సాగవుతున్నాయి. రైతులు తర్వాత పంటగా వేసుకోవడానికి లేదా ట్రూత్ఫుల్లీ లేబుల్డ్ విత్తనాలుగా అమ్మేందుకు సొంతంగా విత్తనోత్పత్తి చేపట్టవచ్చు. విత్తనాల కోసం కోతకు బాగా పండిన పండ్లను మాత్రమే సేకరించాలి. సేకరించిన పంటలను ఎండబెట్టాలి. ఆ తర్వాత ఒకవైపు రంధ్రం చేయాలి. విత్తనాలు సేకరించాలి. పొట్ల, బీరలలో విత్తనం సేకరించవచ్చు.